అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే కపట విశ్వాసుల యొక్క లక్షణాలు. మునాఫిక్లు ఎలా ఉంటారు, ఏ విధంగా ఉంటారు, వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళ ప్రవర్తన ఏంటి, వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది, వాళ్ళు నలుగురిలో ఉన్నప్పుడు ఎలా ఉంటారు, వారి లోపల ఎలా ఉంటుంది వాళ్ళ బిహేవియర్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకవేళ కపట విశ్వాసుల యొక్క లక్షణాలు మనలో కూడా ఏమైనా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుందాం. ఒకవేళ ఉంటే గనక వాటిని మార్చుకునే ప్రయత్నం చేద్దాం ఇన్షాల్లా. టైం ఉంది, చాలా టైం ఉంది మనకు. మనకి ఏదైనా చిన్న మిస్టేక్ మనలో ఉంటే దాన్ని మార్చుకునే అవకాశం ఉంది, సమయం కూడా మనకి ఇంకా ఉంది, దాన్ని మార్చుకోవచ్చు. మనకు మనం రియలైజేషన్ కావాలి, అవి మార్చుకుంటే సరిపోతుంది. అల్లాహుతాలా అమితంగా క్షమించేవాడు, కరుణించేవాడు కూడాను కదా. అందుకని ఈ కపట విశ్వాసుల యొక్క లక్షణాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మంచిగా అర్థమయ్యే రీతిలో చెప్తానండి. ఫస్ట్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. కపట విశ్వాసుల యొక్క లక్షణాలు 20 లక్షణాలు ఉంటాయండి. టకటక చెప్పేస్తాను. 20 లక్షణాలు ఏంటి అనేది తెలుసుకుందాం. కపట విశ్వాసులు అంటే మునాఫిక్లు. మునాఫిక్ కపట విశ్వాసి ఎల్లప్పుడూ అబద్ధాలు పలుకుతాడు. ఒకటవ పాయింట్, కపట విశ్వాసి ఎల్లప్పుడూ అబద్ధాలు పలుకుతారు. ఏమని అబద్ధాలు పలుకుతారు? ఏ విషయం చెప్పినా కూడా వాళ్ళు అబద్ధాలు ఆడుతూనే ఉంటారు. ఎక్కువగా అబద్ధాలు ఆడుతారు, చాలా తక్కువగా నిజాలు మాట్లాడుతుంటారు. అలా అబద్ధాలు చెప్పడం ద్వారా వాళ్ళకి ఏమన్నా ఫాయిదా ఉందా అంటే ఏం ఫాయిదా లేదు. ఇహలోకంలో ఏం లేదు, పరలోకంలో ఏం లేదు. ఇహలోకంలో వాళ్ళ యొక్క గౌరవాన్ని కోల్పోతారు, పరలోకంలో వాళ్ళు నరకానికి ఆహుతి అవుతారు. అది తప్పితే అంతకుమించి వాళ్ళకి వచ్చేది ఏం లేదు. ఆ విషయం వాళ్ళకి తెలియదు పాపం. జస్ట్ షార్ట్ టైంలో ఏమైనా తప్పించుకుంటే తప్పించుకుంటారు కావచ్చు, ఒక అబద్ధం ఆడి తనను తాను కాపాడుకోవడానికి అబద్ధం ఆడతారు కావచ్చు. కానీ దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదని వారికి తెలియదు. వాళ్ళది రియలైజ్ అవ్వాలి. అబద్ధం ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం ఆడకూడదు, అది నిజమే చెప్పాలి. నిజం చెప్పేలానే మనం నిజాయితీగానే బ్రతకాలి. ఓకే, కపట విశ్వాసి యొక్క రెండవ పాయింట్ ఏంటంటే వాళ్ళు చేసిన వాగ్దానాన్ని భంగపరుస్తుంటారు. ఏదైనా ఒక వాగ్దానం అంటే ఏదైనా ప్రామిస్, ఒట్టు అలా చేస్తారు కదా, దాన్ని భంగపరుస్తూ ఉంటారు. ఆ చేసిన వాగ్దానానికి కట్టుబడి ఉండరు. మనం ఒకవేళ మాట ఇస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ మాటకు కట్టుబడి ఉండాలి. మాట ఇచ్చేటప్పుడు ఆలోచించుకోవాలి, ఇవ్వాలా వద్దా, నా వల్ల అవుతుందా కాదా. నో అంటే నో అని చెప్పేయండి. ఆ టైంకే కష్టంగా ఉంటుంది, తర్వాత హ్యాపీగా ఉంటామండి.
మీ వల్ల కాదు అంటే కాదనే చెప్పండి, ఫేస్ టు ఫేస్, ఏం కాదు. ఒకవేళ ఆ పని చేస్తా అని చెప్పి తర్వాత చేయకపోతే కూడా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది కదా. ఫస్ట్ ఎందుకు అలా అవ్వాలి? అందుకని మాట ఇవ్వద్దు, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారు? మీ నోటి నుండి వచ్చిన మాటకు కట్టుబడి ఉండండి అని చెప్పారు. సో ప్రామిస్ అయినా ఒట్టైనా సరే, జనరల్గా ఇంట్లో వాళ్ళకైనా ఎవరికైనా క్యాజువల్గా జరుగుతూ ఉంటుంది ప్రతి ఒక్కరి జీవితంలో. ఆ ప్రామిస్కి కట్టుబడి ఉండండి. ఓకే, కపట విశ్వాసి యొక్క మూడవ లక్షణం ఏంటంటే అమానత్లో ఖియానత్ చేస్తారు. అమానత్లో ఖియానత్ చేస్తారు అంటే ఉదాహరణకి అమానత్ అంటే ఏంటి అంటే, ఎవరైనా మనకి ఏమైనా డబ్బులు ఇచ్చారనుకోండి, అవి వాటిని భద్రంగా దాచిపెట్టు, మళ్ళీ తిరిగి నాకు టైంకు ఇవ్వు అని అంటే దాన్ని భద్రంగా వాళ్ళ టైంకి ఇవ్వడము, వాటిని భద్రంగా దాచిపెట్టి ఇవ్వడము అదొక రకం. ఇంకొకటి ఏమిటంటే ఎవరైనా ఏదైనా సీక్రెట్ చెప్తారు, వాళ్ళ యొక్క రహస్యం వాళ్ళ పర్సనల్ ఏదైనా చెప్తారనుకోండి, దాన్ని ఎవ్వరికి చెప్పకుండా అలాగే ఉంచాలి, అమానత్. ఈ కపట విశ్వాసులు ఏం చేస్తారు? అమానత్లో ఖియానత్ చేస్తారు. వాళ్ళు భద్రంగా దాచి ఇచ్చిన డబ్బును ఇవ్వమంటే ఇవ్వరు, వారి యొక్క సీక్రెట్ను 10 మందికి చేరవేస్తారు, ఆ మాటకు కట్టుబడి ఉండరు. అంటే ఏమంటారంటే నమ్మకాన్ని వమ్ము చేస్తారు అన్నట్టు. వాళ్ళ మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేస్తారు, వాళ్ళు ఆ మాటకు కట్టుబడిగా ఉండరు, అమానత్లో ఖియానత్ చేస్తారు. అలా చేయడము మునాఫిక్ యొక్క లక్షణము. మనకు ఎవరైనా ఏదైనా విషయం చెప్పితే వారి యొక్క రహస్యం కాబట్టి మనకు చెప్తే ఆ రహస్యాన్ని రహస్యంగానే ఉంచాలి. ఇతరులకు చేరవేయడం ద్వారా మనకొచ్చే ఫాయిదా, ఉపయోగం, లాభం ఏం లేదు. ఈ విషయం వారికి తెలిస్తే వారు ఎంత బాధపడతారు? ఫలానా వారి విషయము ఫలానా వారి ద్వారా తెలిసింది అని అంటే అప్పుడు వారు బాధపడతారు కదా, అయ్యో నేను సీక్రెట్ చెప్పాను అందరికీ చెప్తుంది అని బాధపడతారు కదా. అందుకని అలా చెప్పకూడదు. కపట విశ్వాసి యొక్క నాలుగవ లక్షణం ఏంటంటే వారు ఎవరితోనైనా గొడవ పడితే దుర్భాషలు ఆడతారు. ఏం చేస్తారు? దుర్భాషలు ఆడతారు. ఎవరితోటైనా గొడవ పడద్దు అసలు. ఫస్ట్ ఒక మోమిన్ యొక్క లక్షణం ఏంటంటే గొడవ పెరిగే వరకు చూసుకోవద్దు, మాటలతోటే సర్ది చెప్పాలి, వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పాలి. అసలు ఏంటి ప్రాబ్లం, ఏంటి, ఎక్కడ స్టార్ట్ అయింది, ఎందుకు స్టార్ట్ అయింది అనేది క్లియర్గా మాట్లాడుకుంటే అది క్లియర్ అవుతుంది. ఇక కొంచెం తొందరపాటు తన మనుషులు కూడా ఉంటారండి, ఆవేశం ఎక్కువ ఉంటుంది, ఆలోచన తక్కువ ఉంటుంది వారికి. వారికి అర్థమయ్యేలా చెప్పినా కూడా అర్థం కాదు. సో విశ్వాసులు అయితే శాంతంగా ఓపికగా ఉంటారు. కపట విశ్వాసులు ఏం చేస్తారంటే వాళ్ళకన్నా ముందు వీళ్ళే బాగా లడాయికి గొడవకు పోతారు, మాటలు జారుతూ ఉంటారు, ఎలా పడితే అలా వాళ్ళ మీద నోరు పారేసుకుంటూ ఉంటారు. అది తప్పు. ఒక మాట మనం ఎదుటి వారిని అనే ముందు చాలా ఆలోచించాలి. మనకు వాళ్ళ మీద ఏం హక్కు ఉందని వాళ్ళని మనం అంటాం, అనకూడదు. ఎవరిని ఏం మాట అనకూడదు.
సో కపట విశ్వాసి యొక్క ఐదవ పాయింట్ ఏంటంటే నమాజ్ కోసం బద్ధకంగా కాళ్ళు చేతులు వేలాడదీసి నిలబడతారు. లేజినెస్, నమాజ్లో లేజినెస్. కాకపోతే ఇతరులు ఉన్నారు కదా, వాళ్ళ ముందు నమాజ్ చేయాలి, చేయకపోతే ఏమనుకుంటారో అని చాలా లేజినెస్గా, ఇంట్రెస్ట్ లేకుండా నమాజ్లో నిల్చుంటారు కొందరు. అది కపట విశ్వాసి యొక్క లక్షణం. ఇప్పుడు కపట విశ్వాసి యొక్క ఆరవ పాయింట్ ఏంటంటే ఇతరులకు చూపడానికి ప్రదర్శన బుద్ధితో వీరు నమాజ్ చేస్తారు. ఇందాక చెప్పిందే కదండి, వేరే వారు ఎవరో చూస్తారని నమాజ్ చేయడం అది ఇమాన్ కాదు, అది విశ్వాసమే కాదు. ఎవ్వరు ఉన్నా లేకున్నా టయానికి నమాజ్ చేయడమే విశ్వాసం. ఇతరులు చూస్తున్నారని నమాజ్ చేస్తే అది కూడా షిర్కులో భాగమే అవుతుంది, దాన్ని కూడా షిర్క్ అనే అంటారు. ఇతరుల కోసం మనం నమాజ్ చేయడం లేదు, నీకు అల్లాహ్తో ఉన్న సంబంధం, అల్లాహ్ మీద నీకున్న భక్తిగా నమాజ్ చేయాలి. నీకోసం నువ్వు నమాజ్ చేయాలి, స్వర్గం కోసం నమాజ్ చేయాలి, ఇహలోకం పరలోకం సుఖ సంతోషమైన జీవితం కోసం నమాజ్ చేయాలి, భయభక్తులతో జీవితం గడపాలి. అంతేకాని ఇతరుల కోసం మనం బ్రతకకూడదు, ఇతరుల కోసం మనం ఏమేమో చేయకూడదు, ఇతరుల కోసం నమాజ్ చేయకూడదు. మన జీవితంలో ఇతరులు కాదు, మన జీవితంలో మనం ఉన్నాం, మన కోసం మనం జీవించాలి, ఇతరుల కోసం కాదు. ఓకే, కపట విశ్వాసి యొక్క ఎనిమిదవ పాయింట్ ఏంటంటే భూమిపై కపట విశ్వాసులు కల్లోలాన్ని వ్యాపింపజేస్తారు. అంటే కల్లోలం అంటే ఎలా ఉంటుంది? కపట విశ్వాసులు కల్లోలాన్ని ఎలా సృష్టిస్తారు అంటే, కపటులు కల్లోలం ఎలా ఉంటుందంటే, కపటులు తమ ప్రభువు అయిన అల్లాహ్ పట్ల అవిధేయతకు పాల్పడతారు. అల్లాహ్ నిర్ణయించిన విషయాలను దూరంగా ఉంటారు. అల్లాహ్ ఏ విషయాన్ని నిర్ణయించారో వాటికి దూరంగా ఉంటారు. అల్లాహ్ నిర్ణయించిన విధులను నిర్లక్ష్యం చేస్తారు. అంటే ఈ నమాజ్ని నిర్లక్ష్యం చేస్తారు, రోజాలు ఉండడం, హజ్ చేయడం, జకాత్ ఇవ్వడం ఇలాంటివి. అల్లాహ్ విషయంలో నిత్యం సందేహానికి, అనుమానానికి లోనై ఉంటారు. కపటులు ఎలా ఉంటారు? అల్లాహ్ విషయంలో నిత్యం సందేహానికి, అనుమానానికి, నమాజ్ చేయాలా వద్దా, ఏదైనా కష్టం వచ్చినప్పుడు అల్లాహ్ని పెట్టుకోవాలా లేకపోతే ఇంకా వేరే సమాధుల దగ్గరికి, దర్గాల దగ్గరికి వెళ్ళాలా అనే సందేహంలో ఉంటారు. వీళ్ళు కపట విశ్వాసులే అవుతారు. ఒకసారి మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, ఒకసారి ఆలోచించుకోండి. మీ చుట్టుపక్కల కూడా ఇలాంటి వారు ఎవరో ఒకరు ఉండే ఉంటారు. మీ జీవితంలో ఎవరో ఒకరినైనా చూసే ఉంటారు ఇలాంటి వాళ్ళని. ఓకే, కపట విశ్వాసుల యొక్క తొమ్మిదవ పాయింట్ ఏంటంటే విశ్వాసులపై వదంతులు వ్యాపింపజేస్తారు. వీరు కపట విశ్వాసులు, వీళ్ళు పద్ధతిగా ఉండరు, నమాజులు చేయరు, రోజాలు ఉండరు, ఉపవాసాలు ఉండరు, జకాతులు సదకాలు ఏం చేయరు. కాకపోతే నియతిగా ఉన్న వాళ్ళ మీద వదంతులు వ్యాపింపచేస్తారు. వాళ్ళు మన ముందే అలా చేస్తున్నారు, మనం లేనప్పుడు ఇంకోలా ఉంటారని లేనిపోని నిందలు వేస్తూ ఉంటారన్నట్టు విశ్వాసులపై. ఇది వీళ్ళ యొక్క లక్షణం.
కపట విశ్వాసులు 10వ లక్షణం ఏంటంటే వారు విధిరాతపై మరో విశ్వాసం చాలా బలహీనమై ఉంటుంది. విధిరాతపై వీరి విశ్వాసం చాలా బలహీనమై ఉంటుంది. అంటే ఏదైనా జరిగితే అల్లాహ్ తరపున జరిగింది అని భావించాలి. కానీ కపట విశ్వాసులు ఏమంటారంటే అలా కాకుండా ఉంటే బాగుండేది, ఇలా జరుగుంటే బాగుండేది, లేకపోతే నేను అప్పుడు ఆ టైంకి అట్లా చేస్తే బాగుండు, లేకపోతే ఒకరి మీద ఒకరు అనుకుంటారు, నువ్వు ఇట్లా చేస్తే బాగుండు కదా, అట్లా చేస్తే బాగుండు కదా, నీ వల్ల ఇది జరిగింది, వాళ్ళ వల్ల జరిగింది అని అన్ని నిందలు లేనిపోని మాటలు, అన్ని టైం వేస్ట్ కథలు చేస్తూ ఉంటారు అన్నట్టు. కపట విశ్వాసుల యొక్క 11వ పాయింట్ ఏంటంటే వారు లాభాలను పొందాలని దురాశపరులై కత్తెర వలె ఆడే నాలుకతో విశ్వాసులతో వ్యవహరిస్తూ ఉంటారు. అంటే విశ్వాసులను కత్తెర వల నాలుకతో, అంటే కత్తెర ఎలా షార్ప్గా ఉంటుందో అంత షార్ప్ అయిన మాటలతో, పదునైన మాటలతో విశ్వాసులను బాధ పెడుతూ ఉంటారు. విశ్వాసులపై పెత్తనం చెలాయిస్తూ ఉంటారు. వారికి ఒక నోరే ఉంటుంది కపట విశ్వాసులకి. ఈ విశ్వాసం ఏం చేస్తారు? ఆ గొడవకి కయ్యానికి కాలు దువ్వరు కదా. సో విశ్వాసిపై కపటులు బాగా చెలరేగిపోతూ ఉంటారు. ఇది కపట విశ్వాసుల యొక్క లక్షణము. కపట విశ్వాసుల యొక్క 12వ లక్షణం ఏంటంటే విశ్వాసులను ఎగతాళి చేస్తూ ఉంటారు. ఇందాక చెప్పినదే. ఓకే, కపట విశ్వాసుల యొక్క 13వ లక్షణం ఏమిటంటే వాళ్ళు పచ్చి అసత్యవాదులు. వీరి హృదయాలు కపట్యాలతో నిండి ఉంటాయి. అసత్యం అంటే వాళ్ళు నీతిగా, నిజాయితీగా, న్యాయంగా, ధర్మంగా ఉండరు. ఏదైనా చెప్తే నిజంగానే నిజమే చెప్పరు, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండరు, మాట ఇవ్వరు, ఇచ్చిన టైంపాస్ చేస్తూ ఉంటారు అన్నట్టు. ఇప్పుడు కపట విశ్వాసుల యొక్క 14వ పాయింట్ ఏంటంటే వీరు ఎల్లప్పుడూ అల్లాహ్పై విశ్వాసంలో సాకులు చెప్తారు. అంటే నీవు ఇప్పుడు నమాజ్ ఎందుకు చేయలేదు అని ఎవరైనా అడిగితే కపట విశ్వాసం ఏం చేస్తారు? నాకు ఆరోగ్యం బాగలేదనో, నాకు ఉద్యోగంకి వెళ్తున్నాను అనో, నాకు తీరిక దొరకట్లేదు, టైం లేదు, సమయం లేదు, ఏదో ఒక సాకులు చెప్తారు. కానీ నమాజ్ చేసుకునే ఆలోచన వాళ్ళ మైండ్లోకి రాదు. అలా కపట విశ్వాసుల యొక్క 15వ పాయింట్ ఏంటంటే విశ్వాసులు వీరిని ఏదైనా సలహా కోరితే వీరు మంచి నుండి వారించి చెడును ఆజ్ఞాపిస్తారు. ఏదైనా ఒక మంచి సలహా ఇవ్వండి అని వాళ్ళని అడిగితే మంచిని పూర్తిగా తొలగిస్తారు, చెడు సలహాలు ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి చెడు జరిగితేనే వాళ్ళకు ఆనందం కదా. కపట విశ్వాసులకి మంచిని ఆజ్ఞాపించరు, చెడును ఆజ్ఞాపిస్తారు, చెడును పెంపొందిస్తారు, చెడు గురించే వాళ్ళు కోరుకుంటారు అన్నట్టు కపట విశ్వాసులు. వారి యొక్క లక్షణం అలా ఉంటుంది.
అందుకని మనం ఎవరినైనా సలహా అడిగేటప్పుడు ఒకసారి ఆలోచించుకోండి, వీరు మునాఫిక్లా మోమిన్లా, వీరిని అడిగితే ఎలాంటి సలహా మనకు వస్తుంది, మన మంచి కోరుకుంటారా కోరుకోరా అనేది ఒకసారి చెక్ చేసుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎవరినైనా ఏదైనా సహాయం అడగాలన్నా, ఎవరినైనా ఏమైనా డౌట్ అడగాలన్నా అర్హులను మాత్రమే అడగాలి. వీళ్ళు అర్హులేనా కాదా, వీరికి ఎంతవరకు తెలుసు, నాలెడ్జ్ ఎంత ఉంది, ఇస్లాం నాలెడ్జ్ అనేది తెలుసుకొని అర్హుల్ని మాత్రమే అడగండి. కపట విశ్వాసి యొక్క 16వ పాయింట్ ఏంటంటే, అల్లాహ్ మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేసిన వాగ్దానాలపై వీరికి నమ్మకం ఉండదు. అల్లాహ్ చేసిన వాగ్దానాలపై పూర్తిగా విశ్వసించరు. కపట విశ్వాసులు ఎలా ఉంటారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద కూడా వీరికి నమ్మకం ఉండదు, అల్లాహ్ చేసిన యొక్క విషయాలపై కూడా వీరికి నమ్మకం ఉండదు. వీరు వారిని పట్టించుకోరు. వీరి జీవితంలో అల్లాహ్ లేడు, ప్రవక్త లేడు అన్న విధంగా వీరు జీవితం గడుపుతారు. కపట విశ్వాసుల యొక్క 17వ పాయింట్ ఏంటంటే, వీరు ప్రమాణాలను డాలుగా చేసుకుంటారు. అంటే ప్రమాణాలను డాలుగా చేసుకుంటారు అంటే, ఏదైనా ప్రమాణం చేశారనుకోండి, దాన్నే వారికి అవసరమైన రీతిలో మలుచుకుంటారు. అలా ఉంటారన్నట్టు వాళ్ళు కపట విశ్వాసులు. అన్ని చోట్ల ఉంటారు, మనం చూసే ఉంటాము, మనకు తెలిసే ఉంటుంది, చాలామంది ఉన్నారండి. కపట విశ్వాసుల యొక్క 18వ పాయింట్ ఏంటంటే, వీరు విశ్వాసులకు మేలు కలిగితే వీరికి చాలా బాధ కలుగుతుంది. అదే కనుక విశ్వాసకి ఆపద వచ్చినప్పుడు హాని కలిగితే సంతోషంలో పొంగిపోతారు. ఎంతమంది లేరండి అసలు. ఈ విషయం గురించి చెప్పాలంటే మన దగ్గరి బంధువులు, రక్త సంబంధికులు కూడా ఉన్నారండి. ఏదైనా మనకు సంతోషం కలిగితే వారు బాధపడతారు, ఏదైనా మనకు బాధ కలిగితే వారు సంతోషపడతారు. అందరికంటే ఫస్ట్ రక్త సంబంధికులే బాధపడతారు మనకు సంతోషం కలిగితే. ఇది కపట విశ్వాసుల యొక్క లక్షణము. ఇలాంటి వారు ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరం. మన సంతోషాన్ని చూసి వేరే వాళ్ళు సంతోషపడాలి, అప్పుడే వాళ్ళు మన సంతోషాన్ని కోరుకునేవారు, వాళ్ళు మన ఆత్మీయులు అవుతారు. మన యొక్క బాధను కోరుకునే వాళ్ళు ఎప్పటికీ మన ఆత్మీయులు కాలేరు. దుష్టులకు దూరంగా ఉండాలి. వాళ్ళకి ఎంత దూరం ఉంటే అంత మంచిదండి. నీ మేలు కోరుకోరు కాబట్టి, నీవు సంతోషంగా ఉండడం వాళ్ళు కళ్ళు మండుతాయి వాళ్ళకి కాబట్టి. అందుకని ఎప్పుడైనా దుష్టులకు, మునాఫికులకు దూరంగా ఉంటేనే చాలా మంచిది. వాళ్ళ నుండి ఏం ఆశించవద్దు. యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేసినా అది రాదు, దొరకదు. చెడునే ఆజ్ఞాపిస్తారు కానీ మంచి అయితే చెప్పరు. వాళ్ళ వలన టైం వేస్ట్. కానీ మన మీద కొంచెం బాధ్యత ఉంది, వాళ్ళని మంచిగా మార్చే ప్రయత్నం చేయాలి. ఎప్పుడో కలిసినప్పుడైనా ఒక హాయత్ అని చెప్పాలి. ఆయత్ చెప్పడము, ఏదైనా ఒక హదీస్ చెప్పడము, ఏదో ఒక పాయింట్ ద్వారా కూడా వాళ్ళు మారే ఛాన్స్ ఉంటుంది కదా. అలాగని పూర్తిగా వదిలిపెట్టకుండా కొంచెం మార్చే ప్రయత్నం చేయాలి. పని కట్టుకొని మార్చడం కాదండి, మాట మీద మాట వస్తే, మాట వెనుక మాట వచ్చినప్పుడు అల్లా విషయం ఏదో ఒకటి చెప్పాలి. ఇద్దరు మాట్లాడుకునే టైంలో ఏదైనా ఒక ఆయత్ గుర్తు చేయడమో, ఏదైనా ఒక హదీస్ గుర్తు చేయడమో తెలియచేస్తే ఆ ఒక్క హదీస్ అయినా ఆ ఒక్క ఆయత్ అయినా వాళ్ళకు బలంగా నాటుకపోతుంది. దాని ద్వారా కూడా వాళ్ళు మారే ఛాన్స్ ఉంటుందండి. కొంచెం ప్రయత్నం చేయాలి. ఓకే, ఇప్పుడు కపట విశ్వాసుల యొక్క 19వ పాయింట్ ఏంటిదంటే, దాన ధర్మాల విషయంలో వీరు లోభత్వాన్ని చూపుతారు, పిసినారితనంగా ఉంటారు. దాన ధర్మాలు కపట విశ్వాసులు చేయరు. అంటే వాళ్ళ హార్ట్ ఒప్పుకోదు, చేయబుద్ధి అవ్వదు అన్నట్టు, వాళ్ళకు చేయాలి అని అనిపించదు. నేను ఎందుకు చేయాలి, నేను కష్టపడి సంపాదించుకున్నా, నేను ఎందుకు ఇవ్వాలి అన్నది ఒకటి. పిసినారితనంగా కూడా ఉంటారు. కానీ వాస్తవానికి చెప్పాలంటే సంపాదించిన ఎన్ని ధనరాశులు ఉన్నా అవి మనవి కాదు. ఎంతైతే దానం చేస్తామో ఆ దానం చేసిన సొమ్ము అదే మనది. ఇది గుర్తుంచుకోండి మీరు. ఎందుకంటే దానం ధర్మాలు చేయడం ద్వారా కూడా మనం స్వర్గానికి వెళ్తాము. అది ఒక దర్వాజా ఉంది. అబద్ధాలు ఆడకుండా పూర్తిగా నిజాలు చెప్తే కూడా స్వర్గానికి వెళ్తాము. అదొక దర్వాజా ఉంది జన్నత్లో. ఈ విషయం చాలా వరకు తెలుసు, తెలిసినా కూడా కొందరు ఆచరించట్లేదు. మన దగ్గర 100 రూపాయలు ఉంటే కనీసం 2 రూపాయలన్నా దానం చేసే పరిస్థితిలో మనం ఉండాలి. అలాంటి హృదయం మనకు ఉండాలి. ఎందుకంటే మనం సంపాదించుకుంది పూర్తిగా మనమే తిని చావం కదా. అందుకని ఎంతో కొంత దానం చేస్తే మన హృదయం విశాలం అవుతుంది. ఒకసారి దానం చేసి చూడండి, హృదయ విశాలాన్ని పెంపొందించుకోవచ్చు. మనం హార్ట్ పీస్ఫుల్గా ఉంటుంది. నేను ఇప్పుడు ఎవరికి సహాయం చేశాను అన్నది చాలా మైండ్ రిలాక్స్గా ఉంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. అది కూడా ఒక గుడ్ ఫీల్, గుడ్ వైబ్స్ వస్తాయి ఎవరికైనా దానం చేస్తే కూడా హృదయం విశాలంగా మారుతుంది అన్నట్టు. అందుకని అప్పుడప్పుడైనా మీకు ఇష్టమైనంత, మీకు చేతనైనంత, తోచినంత సహాయం చేస్తే చాలా మంచిది. కపట విశ్వాసుల యొక్క 20వ పాయింట్ ఏంటంటే, రాత్రి సమయాలలో వీరు పరస్పరం సలహా సంప్రదింపులు చేసుకోవడం, దుశ్చర్యలకు పాల్పడతారు. ఈ కపట విశ్వాసులు ఇలా చేస్తారు. అయితే కపట విశ్వాసుల గురించి అల్లాహ్ ఇలా అన్నాడు. ఏమన్నాడంటే, వీడి బహిరంగం అంతరంగం వేరువేరుగా ఉంటాయి. వీరు బాహ్య ప్రపంచానికి ఒక రకంగా కనిపిస్తారు, కానీ వీరి మనసులలో కాపట్యం నిండి ఉంటుంది అని అల్లాహ్కు మాత్రమే తెలుసు అని అన్నాడు. వీరు కపట విశ్వాసులు ఇతరుల ముందు ఒక రకంగా, బాహ్య ప్రపంచానికి ఒక రకంగా కనిపిస్తారు. అంతరంగం వేరుగా ఉంటుంది. వారి హృదయంలో వేరే ఇంటెన్షన్ ఉంటుంది, వేరే నియత ఉంటుంది. బయటికి మంచిగా కనిపిస్తారు, లోపల చెడు ఉద్దేశం, దురుద్దేశం వాళ్లకు ఉంటాయి. కానీ బయటపడరు కొందరు, ఎంత అసలే బయటపడరు. వాళ్ళ యొక్క ఒరిజినాలిటీ ఏంటి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళ హృదయానికి వాళ్ళ ఆత్మకు తెలుస్తుంది. కానీ బయటికి మంచిగా నటిస్తారు కొందరు తీయని మాటలతో. కానీ అవి ఎవ్వి పనిచేయవు. ఆ హృదయంలో ఉన్నది సైతం అల్లాహ్కు మాత్రమే తెలుసు.
అందుచేత ఇలాంటి కపట విశ్వాస యొక్క లక్షణాలు మనలో ఏమైనా కొన్ని ఒకటో రెండు ఉన్నట్టు అనుకోండి, వాటిని మార్చుకునే ప్రయత్నం చేయండి. చాలా టైం ఉంది, మార్చుకోవచ్చు. ప్రతి మనిషి తెలుసో తెలియకో చిన్న చిన్న తప్పు, పెద్ద పెద్ద తప్పు చేస్తూ ఉంటారు. అది సహజమే, సర్వసాధారణమే. కాకపోతే దాన్ని మనం రియలైజ్ అవ్వాలి. అయ్యో ఆ రోజు నేను ఆ టైంలో ఆ పని చేయకుండా ఉంటే బాగుండేది, అనవసరంగా చేశానే అని మనం రియలైజేషన్ అయ్యి తౌబా చేసుకుంటే ఖచ్చితంగా అల్లాహు తాలా క్షమిస్తాడు, ఖచ్చితంగా క్షమిస్తాడన్న నమ్మకం కూడా మనకు ఉండాలి. తౌబా చేసుకోవాలి, మన తప్పును మనం రియలైజ్ అవ్వాలి, అది చాలా ఇంపార్టెంట్. ఇక మీదట ఆచితూచి అడుగు వేయండి. ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చేటప్పుడు ఆ పని చేస్తానా చేయనా, ఎస్ అంటే ఎస్ అని చెప్పండి, నో అంటే నో అని చెప్పండి. ప్రామిస్లు చేయకండి. అండ్ అబద్ధాలు ఎప్పుడు ఆడద్దు. అబద్ధాల వల్ల మనకు ఒక లాభం కూడా లేదని చెప్పాను కదా. కపట విశ్వాసుల యొక్క లక్షణాలు మనకు పూర్తిగా ఉండకూడదు. అలా ఉండనప్పుడే మనం మోమిన్ అవుతాము, ఒక విశ్వాసి అవుతాము. మనం విశ్వాసిగా ఉండాలి, విశ్వాసిగా బ్రతకాలి, విశ్వాసిగానే చనిపోవాలి. మనకు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా జన్నతుల్ ఫిర్దౌస్లో వేయాలి మనల్ని. అందరికీ స్వర్గం లభించాలని కోరుకుంటున్నాను. ఈ కొంతకాలమే కదా అండి మనం బ్రతికేది, కొన్ని రోజుల జీవితమే, కొన్ని సంవత్సరాలు మాత్రమే. ఒక 100 సంవత్సరాలకు పూర్వం మనం లేము, 100 సంవత్సరాల తర్వాత కూడా మనం ఉండము. మన జీవితం ఈ భూమి మీద కొన్ని రోజులు మాత్రమే, పర్మనెంట్ అయితే కాదు, ఇది చాలా టెంపరీ అన్నట్టే. అందుకని మనం ఏం చేయాలి, ఎన్ని పుణ్యాల కోసమే మనం ఆరాటపడాలి. పుణ్యం వచ్చే ప్రతి పని మనం చేస్తూ ఉండాలి. ఎవరికైనా ఏమైనా సహాయం కావాలంటే మనకు చేతనైనంత చేయాలి, సహాయం చేయాలి. కనీసం నోటి మాట అడ్వైజ్ ఇచ్చడం కూడా అది కూడా ఒక సదకానే అవుతుంది. నోటి మాట మంచి సజెషన్ ఇవ్వాలి, మంచి అడ్వైజ్, సలహా, వాళ్ళని కష్టాల నుండి బయటపడేయగలగాలి. ఇది ఎవరైనా కష్టాలలో ఉంటే వాళ్ళకు మనోధైర్యాన్ని ఇవ్వాలి, వాళ్ళకు ధైర్యాన్ని ప్రసాదించాలి. అలా చేయడం ద్వారా కూడా మనం ఒక సదకా చేసినట్టే అవుతుంది. అలా కూడా మనం స్వర్గానికి వెళ్ళే ఛాన్స్ ఉంది. మనం ప్రతిరోజు అల్లాహ్తో మన కష్ట సుఖాలన్నీ చెప్పుకోవాలి. మనకు అల్లాహ్తో చెప్పుకుంటే ఎంత బరువు దిగిపోతుంది, ఎంత పీస్ఫుల్గా ఉంటుంది, ఎంత రిలాక్స్గా ఉంటుంది మన ప్రాబ్లమ్స్ అల్లాహ్తో చెప్పుకుంటే. ఒకసారి మీరు నమాజులు మంచిగా చేసి అల్లాహ్తో మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పుకోండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మన యొక్క జీవితం యొక్క బాధ్యత పూర్తిగా అల్లాహ్ మీద వేస్తే అల్లాహ్ని అన్నీ చూసుకుంటాడు. అలా అని మనం ప్రయత్నాలు ఆపకూడదు, ప్రయత్నం ఖచ్చితంగా మన ప్రయత్నం మనం చేసుకుంటూ పోవాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.